ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయిని చూడండి. ఆ అమ్మాయి గురించి తెలుసుకున్నాక విన్నాక మన కంటి నుంచి కన్నీరు ఆగదేమో. చూడ్డానికి ఎంతో అందంగా ఉంది కదా. ఈ యొక్క అందంగా ఉండటమే కాదు, ఈ యొక్క నేషనల్ ఫేసింగ్ ప్లేయర్. ఎంతో అందంగా తనకు నచ్చినట్టుగా జీవిస్తున్న ఆ అక్కకి ఒక తనకిచ్చి పెళ్లి చేశారు. ఆ పెళ్లి తన జీవితాన్ని ఎంతో అంటే ఎంతో మార్చేసింది. సంవత్సరం తిరగగానే ఒక ఆడపిల్ల పుట్టింది. కానీ అక్కడ ఏంటంటే తను పెళ్ళైన రెండు నెలల నుంచి వాళ్ళ అత్తవారింట్లో తనకు టార్చర్ మొదలైంది. ఎలాగో అలా ఒక పాపని కనింది. ఆ పాపని కన్నా కూడా తనకు ఎలా అయిపోయిందంటే ఆ మనిషి తనకు ఫిజికల్గా మెంటల్గా ఒక టార్చర్ని విధించారు. అంత చేస్తున్నా కూడా ఈ నాలుగేళ్లలో ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా తన తల్లిదండ్రులు చెప్పుకోలేదు ఆ అక్క. ఇంత అందంగా ఉండే అమ్మాయి ఇప్పుడు ఒక వింత జీవుల కోమాలు పడి ఉంది. ఈ అమ్మాయిలు ఏంటో కదా, ఆవనైనా చేస్తారేమో కానీ తన బాధని తన కష్టాన్ని తన తల్లిదండ్రులకు చెప్పుకోలేరు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆ అక్క త్వరగా కోలుకోవాలని చెప్పేసి గాడ్ బ్లెస్ you అని చెప్పేసి ఒక్క కామెంట్ చేద్దామా? ఒక్క కామెంట్, సో ప్లీజ్.